తినిపెట్టే వాళ్ళు ఉంటే 100 రకాలైన వండేవాళ్ళు కొంతమంది అయితే, వండి పెట్టే వాళ్ళు ఉంటే 100 రకాలైన తినేవాళ్ళు ఇంకొంతమంది. మీరు ఏ కోవకు చెందుతారు? నేనైతే మొదటి కోవకు చెందుతాను. తినిపెట్టే వాళ్ళు ఉంటే 100 రకాలు వండడానికైనా అస్సలు ఆలోచించను. సరే, నేనైతే ఏమేమి వండేసానో చూస్తారు కదా, మరి ఎలా వండేసానో తెలియాలంటే మాత్రం ఈ వ్లాగ్ మొత్తం చూసేయాల్సిందే. సరే, ఇంత కష్టపడి ఇంత వ్లాగ్ చూస్తున్నాం కదా మాకేంటి అనుకుంటున్నారా? నిజంగా 3 చక్కని రెసిపీస్ అయితే మీకు తెలుస్తాయండి. దొండకాయ ఉల్లికారం మొన్న చేసిన రెసిపీ కాకుండా వేరేలా చేశాను అనమాట. శనగపప్పు, మినపప్పు, ఆవాలు అవి వేసి. సరే, నెక్స్ట్ ఏంటంటే బంగాళదుంప ముద్దకూర అండ్ సాంబారు. సింపుల్గా ఇవన్నీ చేసేసుకోవాలి అనుకుంటే మీరు ఏ రోజైనా కానీ 20 మినిట్స్లోంచి 30 మినిట్స్లో అయిపోయేలా మొత్తం అన్ని రెసిపీస్ అయితే అప్లోడ్ చేస్తున్నానండి. సో మీరు చేయాల్సిందల్లా వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నేను దొండకాయలు కట్ చేస్తూ ఉంటాను. ఇవి లోపల ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి నాకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. వీడియో చూసి లైక్ ఇచ్చారనుకోండి మిగిలిన వాళ్ళకు కూడా వీడియో వెళ్తుందిట, నాకు తెలియదు ఆ విషయం. సో మీరైతే సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. అన్నట్టు నాకు దొండకాయలు అంటే ఎంత ఇష్టమో మీకు ఇప్పటికే చాలామందికి తెలిసిపోయి ఉంటుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ వారానికి 1-2 సార్లు దొండకాయ అయితే ఖచ్చితంగా వండుతాను. వంకాయ ఇష్టమని నేను అనుకుంటాను, కానీ నాకు ఎక్కువ దొండకాయ ఇష్టమని ఈ మధ్యనే తెలిసింది. ఇంకా సరే, దొండకాయలు తక్కువ ఉన్నాయి, పావు కిలోనే తెచ్చాను అంతకుముందు. సరే, మా చెల్లిని కూడా వంటలో సాయం చేయమంటే సరే కానీ నేను కనిపించను అంది. సరే, నువ్వు కనిపించకపోయినా నువ్వు చేసే వంట కనిపిస్తే చాలులే, మా సబ్స్క్రైబర్స్ ఆనందించేస్తారు, నేను ఏం చేస్తున్నానో ఎలా చేస్తున్నానో అని తెలిస్తే చాలనుకున్నాను. కానీ అన్నట్టు వీడియో స్టార్టింగ్లో చెప్పడం మర్చిపోయాను. కానీ ఈ వంట అయితే నేను మా సిస్టర్ కలిపి చేసామండి. ఈ లోపల మా పాప కూడా వచ్చి నేను ఏం చేస్తున్నాను ఎలా చేస్తున్నాను అన్నది చెకింగ్ ఇన్స్పెక్టర్లో చెక్ చేసి వెళ్ళింది. దొండకాయలు అన్నీ కట్ చేసేసుకుని చక్కగా అప్పుడు గుర్తొచ్చింది మూకుడులోకి ఏమైనా మసాలాలు వేయించేసుకుంటే మంచిదని. నా దగ్గర అయితే కూరకారం ఏదో ఒకటి రెడీగా ఉండడము, ఇన్స్టెంట్గా చేసేసుకోవడము ఉంటుంది. మా మదర్ దగ్గర కూడా కూరకారం ఉంటుంది, కానీ ఈసారి లేదట, అయిపోయింది. ఇంక అందుకని నా పైత్యమంతా ఉపయోగించి పల్లీలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు అన్నీ కలిపి వేయించడం మొదలెట్టేశాను. ఈ లోపల మా చెల్లి పప్పు కడిగేసి అయితే స్టవ్ కుక్కర్ పెట్టేసిందండి. సాంబార్లోకి ఎప్పుడైనా పప్పు విడిగా ముక్కలు విడిగా ఉడికించుకున్నాం అనుకోండి, అప్పుడు పప్పు కన్సిస్టెన్సీ కొంచెం మెత్తగా అయ్యి బాగుంటుంది సాంబార్ టెక్స్చర్. పప్పు ముక్కలు ఒకేసారి ఉడికించేస్తే పప్పు తగినంత ఉడకదు, లేదు పప్పు అంతలా ఉడికే లోపల ముక్కలు కూడా పేస్ట్ అయిపోతాయి. సో ఎప్పుడైనా ఈ ట్రిక్ అయితే పాటించండి. సరే, నేను ఇక మసాలాలన్నీ వేసేసి ఇంకా అవి వేగుతూ ఉండే లోపల దినుసులు వేసేసాను కదా, అందులో నాకు అనిపించింది ఒక్క చుక్క నూనె వేసామనుకోండి చక్కగా అన్ని వైపులా రోస్ట్ అయిపోతాయని. మసాలాలు అయితే చక్కగా ఈ దినుసులు స్లోలో పెట్టి సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. చాలామంది నేను చూస్తూ ఉంటాను, కంగారు కంగారుగా వంట అయిపోవాలని హైలో పెట్టేసి ఏదో వండేస్తూ ఉంటారు. కానీ దానివల్ల తిన్న వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉండదు, వండిన వాళ్ళకి పని అయిపోవడం తప్ప. ఇంక అందుకని ఎప్పుడైనా సిమ్లో పెట్టుకునే చేసుకోవాలి కొన్ని వంటలు. సరే, ఇంకా సాంబార్లో ఇంట్లో ఉన్న కూర ముక్కలే తీసాను. మేము ఇంట్లో వంట చేసుకోమని తెలిసి మా మదర్ని కూరలు ఏం తెప్పించొద్దని సీరియస్గా అండ్ స్ట్రిక్ట్గా చెప్పాను, ఇంట్లో ఉండే మళ్ళీ చేసుకోవాల్సి వస్తుందని. కానీ ఇక్కడికి వచ్చాక పరిస్థితి అయితే తారుమారు అయిందండి. ఏమైంది అనుకుంటారేమో, వారం రోజులు బయట నుంచి టిఫిన్ భోజనాలు తెప్పించుకున్నా కానీ ఎక్కడ అబ్బా మళ్ళీ తినాలి అనిపించేటంత టేస్ట్ అయితే అనిపించలేదు. శ్యామల థియేటర్ దగ్గరలో ఉన్న ఆల్మోస్ట్ అన్ని ప్లేసెస్ అయితే కవర్ చేసాము, కానీ ఎక్కడ ఇంత టేస్ట్ అయితే లేదు. ఇంక సరే, ఇంక డిసాటిస్ఫాక్షన్ తోటి ఇంట్లో వంట చేసుకుంటే నయం, ఇంకాను ఓ వ్లాగ్ అయినా చేసుకోవచ్చు అని ఇంట్లోనే వంట మొదలెట్టాము. ఆనపకాయ కూడా నిన్న వాడిన ముక్క కాకుండా మిగిలిన ముక్క అయితే వండేస్తున్నానండి. కూరలన్నీ పొదుపుగా తెచ్చుకున్నాం, ఒకటి రెండు రకాలు తప్ప. మళ్ళీ మిగిలిపోయి ముదిరిపోవడం కన్నా చక్కగా అప్పటికప్పుడు అయిపోతే మంచిదని. ఇంకా అందులోంచి మిగిలిన ఆనపకాయ ముక్క మొన్న గుర్తుందా, మా చెల్లి మా పాప కట్ చేసింది వెజిటేబుల్స్ ఆ రోజు చాలా ఉత్సాహంగా. కానీ ఈరోజు ఇంక వాళ్ళ తమ్ముడు వచ్చాడు కదా, ఇంక వాడితో ఆడుతూ ఏదో ఆడిస్తూ కూర్చుని పోయింది. వచ్చి అమ్మ ఆనపకాయ కట్ చేస్తావా అంటే నేనేం కట్ చేయను, చాలా బిజీగా ఉన్నాను పొమ్మంది. ఇంక సరే అదంత ప్రేమగా మర్యాదగా గౌరవంగా చెప్పాక ఇంక సర్లే అని నేనే కట్ చేసేసాను అనుకోండి. కానీ టైంపాస్ యాక్టివిటీస్ ఇంకేం చెయ్యొచ్చు అని అన్నట్టు ఒక నెంబర్ గేమ్ ఒకటి, ఒక నేమ్ గేమ్ ఒకటైతే కనిపెట్టామండి. అది ఇదివరకు ఉన్నదే అయి ఉండొచ్చు, మేము ఈ మధ్యకాలంలోనే వాడటం మొదలెడుతున్నాను. ఇంకా సరే ఆనపకాయ అయితే కట్ చేయడం అయిపోయింది. ఆనపకాయ కట్ చేయడం అయిపోయాక మీరు చేయాల్సిందల్లా పప్పు ఉడికిపోయిందా లేదా అయితే చూసుకోండి. ఈ లోపల ఈ దినుసులు కూడా మాడిపోకుండా చూసుకోండి. వేగిపోయి అనిపించాక మీ దగ్గర ఎండుమిర్చి ఉంటే ఎండుమిర్చి కూడా వేయించేసి ఇందులో పెట్టేసుకోవచ్చు. నా దగ్గర అంటే మా మేడి చేత ఎక్స్ట్రా వర్క్ చేయించుకుంటానని చెప్పాను కదా, ఆ ఎక్స్ట్రా వర్క్లో ఎండుమిరపకాయలు తొడిమలు తీసడం లాంటివి చేస్తూ ఉంటాను. సో that నేను ఎండుమిరపకాయలు హ్యాండిల్ చేయక్కర్లేదు, డైరెక్ట్గా ఆ డబ్బాలోంచి ఇందులో పడేలా ఒక 4 అర డజన్ పడేలా వేసేసుకుంటే సరిపోతుంది. కానీ ఇక్కడ చూస్తే ఎండుమిరపకాయలు తొడిమలు తీసలేవు. నాకు ఎందుకు ఎండుమిరపకాయలు వాడాలంటే చాలా భయం అనమాట, మళ్ళీ అది ఘాటు వచ్చేస్తుంది చేతులకని. సో ఎన్ని ఎండుమిరపకాయలు స్కిప్ చేసేసాను. బట్ కొట్టించిన కారం ఉందట మా అమ్మగారి దగ్గర, అది వేసేద్దామని ఫిక్స్ అయ్యాను. ఈ లోపల దొండకాయలు అయితే వేయించడం మొదలెట్టాను. చూసారా మా అమ్మగారు నేను ఏం చేస్తున్నాను అని ఇన్స్పెక్షన్కి వచ్చారు స్వీట్ తింటూ. ఇంకా నాకైతే కుదిరినప్పుడల్లా నాకే వంట చేయడం ఎక్కువ ఇష్టం. మా మదర్ ఏమో ఈ వారం రోజులు నేను చేయిస్తాను నువ్వు తిను అంటారు. నేను అదే చేస్తాను, నేను చేస్తాను నువ్వు తిను అని నేను. సో మా ఇద్దరి మధ్య డిస్కషన్ జరిగి జరిగి ఇద్దరు కాదు నేను వండుతాను అని మా చెల్లి అంది.
సరే ఇంకా ఏ రోజు ఎవరు వండితే ఏముందిలే, ఎవరు కుదిరితే వాళ్ళు వండేద్దామని ఫైనల్గా అయితే ఫిక్స్ అయ్యాము. బంగాళదుంప ముద్ద కూరకు బంగాళదుంపలు తొక్కదీసి మరీ ఉడికించేసుకున్నాము, ఎందుకంటే పని తగ్గుతుందని. వేడిగా ఉన్న బంగాళదుంపల్ని మళ్ళీ తొక్కలు తీయాలంటే అదో పెద్ద పని కదా. దొండకాయలు వేస్తేనా మా మరిది గారికి దొండకాయలు 100% కాదు 120% కుక్ అయితేనే కానీ తినరు. నేనేమో 70% కుక్ అయ్యాక అబ్బో చాలా కుక్ అయిపోయింది అని కట్టేసే రకం. అందుకని వాళ్ళు ఉన్నప్పుడైతే కూర ఉడికిందా లేదా, ముక్క వేగిందా లేదా అన్నది మా చెల్లి వాళ్ళని పిలిచి అడిగేస్తూ ఉంటాను. నేనేమో ఆనందంగా అరే ఇంత ఉడికిపోయిందా అని ఆనందంగా పిలవడము, అదేమో అక్క ఇంకా అవ్వలేదక్క అనడము, అయ్యో అవునా అని మళ్ళీ నేను డిసప్పాయింట్ అవ్వడము, ఇంకా ఇంకా ఫ్రై అయిపోతుంటే అందులో అది ఏమైపోతుందో అయ్యో అన్న భయంతో బాధతో నేను బాధపడిపోవడము జరుగుతూ ఉంటుంది. సరే ఇంక దొండకాయలు అయితే అవుతూ ఉంటాయని ఇంక ఈసారి అయితే ఫిక్స్ అయిపోయాను. సరే చాలాసేపు వేయించాను వేయించాను అనుకున్నాక మసాలా కూడా వేసేసానా. వేసేసాక అప్పుడు మా చెల్లిని తినేటప్పుడు అడిగాను, సువ్వి సువ్వి ఎంత కట్ అయింది చెప్పవా అని. అప్పుడు చెప్పింది ఎంత వేగింది అంటే 75% వేగింది అక్క అని. అప్పుడు అర్థమైంది నేను ఎంత వేయించినా వీళ్ళకి సరిపోదని. ఇంకా సరే బంగాళదుంపలు ఉడికించడానికి పెట్టేసానా, సాంబారు పప్పు అవుతోంది. కుక్కర్ వస్తే చక్కగా ఇది కూడా పెట్టేస్తాను. ఈ లోపల సాంబార్లోకి కూరలోకి కూడా ఉల్లిపాయలు కట్ చేసేద్దామని మొదలెట్టాను. ఎందుకంటే ఉల్లిపాయలు కట్ చేస్తామనుకోండి ఒక్కసారిగా ఎడవడం అయిపోతుంది, ఇంకా ఒక పెద్ద పని కూడా అయిపోతుంది కదా. సరే ఇంకా దొండకాయలు వేగుతున్నాయి అనిపించినప్పుడు అందులో నేను వేయించిన శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ధనియాలు, పల్లీలు వేసేసి చక్కగా ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెద్ద ముక్కలుగా ఉన్న వేసేసుకుని, చింతపండు రసం ఆప్షనల్ మీ ఇష్టం, ఉప్పు పసుపు ఒకవేళ కూర ముక్కల్లో వేస్తే ఇందులో వేయక్కర్లేదు. అండ్ కారం ఆల్రెడీ వేయించిన కారం ఉంది కాబట్టి నేను అదే వేసేస్తున్నాను. మీరు ఒకవేళ ఎండుమిరపకాయలు వేయించుకుంటే అవి కూడా వేసేసి పేస్ట్ చేసేసుకోండి. అయితే అంతా ఒకేసారి ఉల్లిపాయలతో పాటు వేసి మిక్సీ చేయాలా లేకపోతే విడిగా మిక్సీ చేయాలా అన్నది మీ ఇష్టం. అదే చేత్తో ఆనపకాయల్లో కూడా పులుసు పోసేయి అని చెప్పాను. ఆనపకాయ ముక్కల్లో రెండు పనులు ఒకేసారి అయిపోతాయి కదా. నిజంగానే ఇద్దరు ఉండి ఒకేసారి పని చేసుకుంటే ఎంత పని కలిసి వస్తుంది కదా. మీకు ఒకవేళ కూరకారం మరీ పేస్ట్లా కావాలనుకోండి, ఉల్లిపాయలు లేకుండా ఫస్ట్ పేస్ట్ చేసేసుకుని మసాలాలు, అప్పుడు ఉల్లిపాయలు వేసి కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. నాకైతే మొత్తం పేస్ట్లా కావాలి, ఉల్లిపాయ ముక్కలు రాకూడదు, అందుకని మొత్తం పేస్ట్ చేసేస్తున్నాను నేను. అవసరమైతే వాటర్ కూడా వేసుకోవచ్చు. ఈ లోపల దొండకాయలు మాడిపోకుండా అయితే చూసుకోవాలి. నేనైతే దొండకాయలు పావు కిలోనే పెట్టాను, సిమ్లో పెట్టాను కాబట్టి ఇంకా మాడిపోవు అన్న నమ్మకం. అండ్ that వెజిటేబుల్స్లో దేంట్లోనైనా ఉప్పు పసుపు వేసామనుకోండి ఇంకా అసలు ఆలోచించక్కర్ లేకుండా చక్కగా వేగిపోతూ ఉంటాయన్నమాట. బట్ మరీ ఒకవేళ మందపాటి మూకుడు కాదనుకోండి, అప్పుడు మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. పేస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఇంక దొండకాయలు అయ్యి అనిపించినప్పుడు పేస్ట్ అందులో వేసేసుకుని ఇంకొక 5-10 నిమిషాలు చక్కగా వేగే వరకు వేయించుకున్నామంటే గుమగుమలాడే దొండకాయ కూర రెడీ. ఈ మసాలా పేస్ట్ అయితే మీరు ఎందులోకైనా వాడుకోవచ్చండి. ఓన్లీ దొండకాయలనే కాదు, వంకాయ, పొట్లకాయ, బీరకాయ ఎందులోకైనా అయితే వాడుకోవచ్చు. సో రైస్ కుక్కర్ వచ్చేసింది. రైస్ తీసి పక్కన పెట్టేశాను. సరే, ఇంకా సాంబార్కి కూడా పప్పు ఉడికిపోయింది. ముక్కలన్నీ వేసేసి తగినంత ఉప్పు పసుపు కూడా వేసేసి ఇంకా అసలు నీళ్లు పోసేసి ఒక తిప్పు తిప్పేసానా, తిప్పు తిప్పేసి ఇంకా కుక్కర్ మూత పెట్టేసానండి. ఎందుకంటే ఓ పని అయిపోతుంది కదా, ఇది కూడా అయిపోతే అన్నట్టు. నేను ఇక్కడ ఇంకో పని చేశానండి. సాంబార్ మసాలా కూడా కొంచెం ఇందులోనే వేసేసాను. ఎందుకంటే ముక్కలకు కూడా సాంబార్ మసాలా పట్టిందనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని ఇంకా అది కూడా వేసేసి ఒక్కసారి కలిపేసి నీళ్ళు మాత్రం తగినన్ని ఉన్నాయో లేదో చూసుకోండి. చూసుకుని అప్పుడు పెట్టుకోండి. నేను ఇంకా కారం ఎక్స్ట్రాగా వేయలేదు, ఎందుకంటే ఇద్దరు పిల్లలు, మా అమ్మమ్మ గారు కూడా ఉన్నారు, వీళ్ళంత కారం తినలేరు. సో మైల్డ్గా తెలుస్తూ ఉంటే చాలు అని చెప్పి పెట్టేశాను. సరే, ఇంకా కుక్కర్ కూడా ఆన్ చేస్తాను. ముందు బంగాళదుంపలు పెట్టాలి కదా అని. ఇంకో రైస్ వచ్చేసింది. రైస్ వచ్చేసాక ఇంకా నేను గిన్నెలో వేసి బంగాళదుంపలు కూడా పెట్టేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే బంగాళదుంపల్లో పెట్టే ముందు వాటర్ అయితే చూసుకోవాలి. కుక్కర్లో ఉడికించుకునే వాళ్ళు మెయిన్గా మర్చిపోకుండా చేయాల్సింది, కుక్కర్లో వేరే వెసలు పెట్టి ఉడికించే వాళ్ళు అందులో వాటర్ తగినంత ఉండడం అండి, లేకపోతే మాత్రం మాడిపోతాయి అవి. అండ్ ఒక్కొక్కసారి కుక్కర్ పేలిపోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది, అందుకని జాగ్రత్తగా ఉండండి. ఇంకా సరే, కూర ముక్కలు చూసింది, ఇంకా వేగలేదని చెప్పింది. సరే మళ్ళీ మూత పెట్టేద్దాం అనుకున్నాను. సరే మళ్ళీ పేస్ట్ వేసాక కూడా ఇంకా వేగాలి కదా అని గుర్తొచ్చి చెప్తే సరే వేసేయమంది. పేస్ట్ సగం వేసి ఉంచేద్దాం అనుకుని సర్లే గ్రేవీగా బాగుంటుంది అన్నంలో కలుపుకోవడానికి అని ఉన్న మిక్సీ చేసిందంతా అయితే వేసానండి. లాస్ట్లో కొంచెం నీళ్ళు పోసి గిలక్కొట్టేసి వేయడం అదొక పిచ్చి అలవాటు అనమాట. ఎందులోనైనా అదే చేస్తాను ఆల్మోస్ట్, అందుకనే చాలా మటుకు కన్సిస్టెన్సీలు మారిపోతూ ఉంటాయి. పచ్చిమిర్చి వేయలేదని గుర్తొచ్చి పచ్చిమిర్చి కూడా వేసాను. బంగాళదుంప కూరలో కూడా పచ్చిమిర్చి కట్ చేసేసి అయితే పక్కన పెట్టేసుకున్నానండి. ఒక్కసారి మసాలా ముక్కలకు పట్టేలా కలిపేసుకుని మూత పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా దాని పనిది చేసుకుంటూ ఉంటుంది. అయితే నేను దొండకాయలకు ఆయిల్ తక్కువ వేసాను కాబట్టి మసాలాకు ఆయిల్ తక్కువ అవుతుంది అనిపిస్తే మీరు ఇంకొకసారి చక్కగా ఇంకొంచెం ఒక 2 స్పూన్ల నూనె వేసుకుని వేయించుకోవచ్చు. అయితే ఆల్రెడీ వేయించినవి కాబట్టి మీకు టేస్ట్ అంత డిఫరెన్స్ రాదు, బట్ చక్కగా వేగే కొద్దీ మంచి కమ్మటి వాసన వస్తుంది కూరకి. అందుకనే నేను ఇంకేం చేశానంటే ఒక్కసారి కలిపేసి ఆయిల్ తక్కువ ఉంటే బెటర్ అని ఆయిల్ వేయకుండా స్టార్ట్ చేస్తాను ఎక్కువ. బట్ ఇప్పుడు కొంచెం అడుగంటుతోందని భయం వేసి కొంచెం ఆయిల్ వేసానండి. వేసేసి కలిపేసి పక్కన పెట్టేశాను. అది ఇంకా దాని పని అది చేసుకుంటూ ఉంటుంది. అయిపోయింది అన్నప్పుడు కట్టేసుకోవడమే. మీకు ఇంకా అవ్వలేదు అనిపిస్తే ఇంకొంచెం నూనె వేసి, లేకపోతే గిన్నెలో పెట్టి కుక్కర్లో కానీ మగ్గించుకోవచ్చు. టేస్ట్ అంతా మాకు పచ్చి వాసన అస్సలు ఎందులోనూ ఉండకూడదు అనుకున్న వాళ్ళు. దొండకాయ కూర అయితే రెడీ అయిపోతూ ఉంటుందండి. ఇంకా అది రెడీ అయిపోయాక ఈ కూర అయితే అన్నంతోనే కాదు, చపాతీ రోటీతో కూడా తిన్నా కానీ చాలా బాగుంటుంది. అండ్ ఎవరైనా ఒకవేళ పులావ్తో తిందాము అనుకుంటే దొండకాయ బాగా ఇష్టం ఉన్న వాళ్ళు ఇది మిక్సీ చేసుకునేటప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి కూడా వేసుకుని మిక్సీ చేసుకున్నారనుకోండి, మసాలా టేస్ట్ బాగుంటుంది. మీరు అది కూడా చేయొచ్చు. మా ఇంట్లో వెల్లుల్లి పెద్దగా వాడు అమ్మమ్మ ముత్తమ్మమ్మ కూడా అంత ఇష్టపడరు, అందుకని నేను ఇంకా అది వెయ్యను అనమాట. సరే, ఇంకా సాంబార్ అయితే ఉడుకుతోంది. ఈ లోపల బంగాళదుంప ముద్దకూరకు ఉల్లిపాయలు వేయించేద్దామని నేనైతే ముగ్గురు పెట్టేసానండి. మామూలుగానే పోపు అయితే మామూలే, శనగపప్పు మినపప్పు ఆవాలు జీలకర్ర వేసేసి చక్కగా ఇంగు కూడా వేసేసి వేయించేసుకోండి. పోపు అంతా వేగి చిట్టుపట్లు ఆడాక కట్ చేసుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి. ఇంట్లో ఉన్న వాళ్ళు కరివేపాకు కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నాకు అవి ఎక్కువ ఉన్నాయి, వెతికేంత ఓపిక లేదు, ఇంక అందుకని నేను స్కిప్ చేసేస్తున్నాను. ఇందులోనే పసుపు ఉప్పు వేసేసుకుని ఉల్లిపాయలు వేయించుకోవడం స్టార్ట్ చేయండి. పచ్చిమిర్చి నూనెలో వేసేటప్పుడు మాత్రం నాలా కాకుండా కొంచెం పెద్ద గరిటె వాడండి, ఎందుకంటే పచ్చిమిర్చి చేతి మీద పడి కాలిపోయిందనమాట. ఆ మచ్చ ఇంకా ఉంది చేతి మీద ఇప్పుడు 2 రోజులైనా కానీ. సో ఇంకా చక్కగా అన్నీ కలిపేసుకుని ఉల్లిపాయలు అన్నీ విడివిడిగా వేగిపోయే వరకు వేయించుకోండి. ఈ లోపల కుక్కర్ వచ్చేసింది అనుకోండి, డైరెక్ట్గా బంగాళదుంపలు వేసేసుకోవచ్చు. ఎందుకంటే నేను ఆల్రెడీ తొక్క తీసేసాను కదా, సో తొక్క తీయాలి అన్న టైం టేకింగ్ ప్రాసెస్ ఏం లేదు. ఉల్లిపాయలు చక్కగా మూత పెట్టి మగ్గించేసుకుని మీకు ఉల్లిపాయలు ఎక్కడ కంప్లీట్ అవుతాయి అనిపించిందో అప్పుడు బంగాళదుంపలు వేసుకోవచ్చు. అయితే ఉల్లిపాయలకి చాలామందికి మొత్తం వేగితేనే కానీ నచ్చదు. సో మీకు తగినట్టు అయితే అడ్జస్ట్ చేసుకోండి. అండ్ మీకు ఇంకా కావాలంటే ఉల్లిపాయలు స్కిప్ చేసి కూడా కూర చేసుకోవచ్చు. ఆరు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా చాప్ చేసుకుని కూడా చేసుకోవచ్చు. మాకు పిల్లలు ఏరడానికి వీలు లేకుండా చేయాలి, లేకపోతే ఏరడానికి వీలుగా చేయాలి అనుకున్న వాళ్ళు మీ ఇష్టం. సో నేనైతే సన్నగా పొడుగ్గా ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే ఈ కూరకు అలాగే చాలా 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 బాగుంటుంది అనమాట. సరే, బంగాళదుంపలు ఏరడం మొదలెట్టాను. అవి ఒక్కొక్క ముక్క వేస్తే 2 రోజులు పడుతుందని అర్థమైంది. ఇంకా అందుకని డైరెక్ట్గా అందులోంచి వాటర్ తీసేసి వీలైనంత ఆ ముక్కలన్నీ వేసేస్తున్నాను. వేసాక చక్కగా మ్యాషర్ తోటి మ్యాష్ చేసుకుని అప్పుడు ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకున్నారంటే కూర అయితే రెడీ అయిపోయిందండి. అన్నట్టు అన్నంలో ఈ కూర తినే ముందు ఒక్క చుక్క నిమ్మకాయ పిండుకొని తిన్నారంటే అద్భుతంగా అమోఘంగా అయితే ఉంటుందండి. పొద్దున్న ఈరోజు కొంచెం త్వరగా లేచానా, సరే ఇంక ఒంట్లో బాగాలేదని వంట చేయకుండా కూర్చుని వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అందుకని ఇంకా నిద్రపోతున్నట్టు ఉండి ఉండొచ్చు నా వాయిస్, బట్ నాకు ఆల్రెడీ ఫ్రెష్ అయిపోయాను కూడాను. అండ్ నిజంగానే నిద్ర వస్తే నిద్రపోతాను కూడాను కాసేపట్లో. కానీ సరే, మీరు రోజులో మీరు ఈ లోపల ఈ వీడియోకి లైక్ ఇచ్చేసారు అనుకుంటున్నాను. ఇవ్వకపోతే ఇంక ఇప్పుడే ఇచ్చేసేయండి. నేను ఆలు మెదుపుతూ ఉంటాను, మీరు ఈ లోపల ఒక లైక్ ఇచ్చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ ఇంకా ఇలాంటి రొటీన్ బ్లాగ్స్ కావాలా వద్దా నాకు ఒకసారి కమెంట్స్లో చెప్పేసేయండి. మీరు వద్దంటే మాత్రం చేయడం మానేస్తాను, కానీ జస్ట్ ఊరికనే అడిగాను. కానీ ఎలాంటి వీడియోస్ ఎక్కువ చేయను నాకు ఒకసారి కమెంట్స్లో చెప్పేసేయండి.
చెప్పేసి మీరు ఇక్కడ వరకు ఈ వీడియో చూశారు అంటే నిజంగా ఈ రెసిపీ అయినా వర్త్ అనిపించి ఉండాలి, లేదు మీకు తెలిసిన దాన్నైనా అయ్యి ఉండాలి. సో మీరు ఇప్పటి వరకు ఈ వీడియో చూసుంటే కనుక ఎస్ I did అని ఒక కమెంట్ చేయండి, చూద్దాం ఎంతమంది ఈ వీడియో ఎక్కడి వరకు చూసారో చూద్దాం అసలు. సరే అండి, ఇంక నా వంట అయితే కంప్లీట్ అయిపోయింది. సాంబార్ కూడా కంప్లీట్ అయిపోతే ఇంకా వంట అయిపోతుంది. వంటింట్లో నుంచి బయటకు వెళ్ళిపోవచ్చు. అసలే ఎండలు ముదిరిపోతున్నాయి రాజమండ్రిలో కూడాను. ఇంకా అందుకని నేనైతే బలవంతంగా కుక్కర్ మూత తీసేస్తున్నాను. మామూలుగా అక్కడైతే రన్నింగ్ వాటర్ కింద పెట్టేస్తాను, దానివల్ల ఈజీగా వచ్చేస్తుంది. సరే, ఇంకా సాంబార్ కూడా ముక్క ఉడికిందో లేదో మా చెల్లికి చూపించాను, ఉడికిందని చెప్పింది. ఇంకా అమ్మయ్య అనుకుని కొంచెం సాల్ట్ తక్కువ అంది, అందుకని సాల్ట్ వేసేసి ఒక్కసారి మరిగించేసాను. మరిగించేసరికి ఇల్లంతా భలే స్మెల్ వచ్చిందండి, సాంబార్ పొడి వాసన. సరే, ఇంకొంచెం కావాలంటే మీరు సాంబార్ పొడిను కారం లాంటివి పైన యాడ్ చేసుకోవచ్చు, బట్ అందరికీ సరిపోతుందని నేను ఇంక ఇలాగే ఉంచేసాను, ఇంకేమీ యాడ్ చేయలేదన్నమాట. సో సాంబార్ మరిగిపోతుంది చూసారా. మేమైతే లంచ్ చేయడానికి రెడీ అయిపోయి లంచ్ చేసేసి శుభ్రంగా హ్యాపీగా ఫీల్ అయిపోయాము. సో మీరు కూడా ఈ రెసిపీస్లో ఏమైనా ట్రై చేయబోతున్నారా ఈరోజు నాకు కమెంట్స్లో చెప్పేసేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్.